ఐ ఎన్ టి యు సి ఆధ్వర్యంలో స్థానిక జనక్ భవన్ లో కూడా సోనియా గాంధీ జన్మదిన వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఏరియా ఉపాధ్యక్షులు సదానందం నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి యూనియన్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు నరసింహారెడ్డి, ధర్మపురి ముఖ్య అతిథులుగా హాజరై సోనియా గాంధీ బర్త్డే కేక్ను కట్ చేశారు. కార్యకర్తలకు సీట్లు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ త్యాగం, అంకిత భావానికి ప్రతిరూపం సోనియా గాంధీ అని ఆమె సేవలను కొనియాడారు.
అభీష్టం 60 సంవత్సరాల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష, దానికి అనుగుణంగా వీరోచితంగా సింగరేణి కార్మికులు 35 రోజులు సకల జనుల సమ్మె చేయడం మూలాన, అంతేకాకుండా విద్యార్థుల వీర మరణం, ఇవన్నిటి కారణంగా చెల్లించిపోయి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు పార్లమెంటును స్తంభింపజేసి, అంటే పార్లమెంటు తలుపులు కూడా పెట్టి చివరికి తెలంగాణ సాకారం చేసినటువంటి ధీర వనిత సోనియా గాంధీ గారు. ఆ సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఈరోజు సింగరేణి గనుల మీద అదే రకంగా అన్ని ఆఫీసుల్లో కూడా జరుపుకోవడం, కాంగ్రెస్ పార్టీ స్మరించుకోవడం ఈరోజు చాలా మంచి దినం. ఇదే రోజు ఆమె పుట్టినరోజు నాడే తెలంగాణ సాకారం చేసేటువంటి ప్రకటన కూడా ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మనకు తెలంగాణ వచ్చింది. రెండు రాష్ట్రాల్లో కూడా పార్టీ పోయినప్పటికీ కూడా చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ జన్మదినాన్ని మనం స్మరించుకోవడం అనేది మనందరి యొక్క కర్తవ్యం.
భారతదేశం మీద ప్రేమతోని మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి పెట్టింది కానీ పదవులు ఏనాడు ఆశించలేదు వారి కుటుంబం. తన కొడుకును కూడా ప్రెసిడెంట్ చేయాలని ఆనాడే చేస్తే వీలుండేది, అయినా చేయలేకపోయింది. మరి భారతదేశం అంటే ఆ కుటుంబానికి ఎంతో ప్రేమ, అభిమానం. తన మామ, తన అత్త, తన యొక్క ముత్తాత ఏది మన మోతీలాల్ నెహ్రూ, మరి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కూడా ఈ దేశానికి ప్రాణాలు అర్పించాలనే ఉద్దేశంగా ఈ దేశం మీద నా ప్రాణం పోతే ఈ భారత మట్టిలోనే పోవాలని ఆమె ఆనాడు ప్రతిజ్ఞ చేసి సోనియా గాంధీ గారు మరి ఇంకా 100 సంవత్సరాలు పైచిలుకు వారు సురక్షితంగా, ఆరోగ్యంగా, ఆయురారోగ్యంగా ఉండాలని మన భారతదేశ పౌరులుగా మనం మన యొక్క బడుగు బలహీన వర్గాలకు, రైతులకు, రైతు కూలీలకు, మరి మన ఏదైతే పరిశ్రమలకు అభివృద్ధి పరచాలనే ఉద్దేశంగా ఆమె చేసిన కృషిని మనం ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీని, ఇటు ఐఎన్టీయూసీ అనుబంధ సంస్థలన్నింటినీ కూడా ముందుకు నడిపించే బాధ్యతగా భారత పౌరులుగా మన మీద బాధ్యత ఉన్నదని మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ,
ఇంకా ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు వంగ లక్ష్మీపతి గౌడ్, వడ్డేపల్లి దాస్, ఆరేపల్లి శ్రీనివాస్, గడ్డం వెంకటేశ్వర్లు, వంగల విజయమోహన్, తుమ్మ రవి తదితరులు పాల్గొన్నారు.